మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. దానికి డైరెక్టర్ సుజీత్ కృషి ఎంతో ఉందని అభిమానులు చెప్తున్నారు. కానీ సుజీత్ చిరంజీవి సినిమాకు అవకాశం వదులుకున్న సంగతి తెలుసా? పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా నిన్న రాత్రి ప్రీమియర్స్ నుంచే బ్లాక్ బస్టర్ టాక్ తెచ్చుకుంది. ఫ్యాన్స్ సినిమా చూసి ఫుల్ ఖుషి అవుతున్నారు. పవన్ ప్రజెన్స్కి, స్టైలిష్ పర్ఫార్మెన్స్కి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. సినిమా ఈ రేంజ్ హైప్, హిట్ రావడానికి కారణం డైరెక్టర్ సుజీత్ అని నిర్మోహమాటంగా అభిమానులే చెప్తున్నారు. అయితే సుజీత్ గతంలో మెగాస్టార్తో సినిమా ఛాన్స్ వస్తే నో చెప్పాడని తెలుసా? సుజీత్ సినీ పరిశ్రమ మీద ఇంట్రెస్ట్తో షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ సినిమాలు ట్రై చేశాడు. ఓ షార్ట్ ఫిలిం కాంటెస్ట్లో గెలిచి యువీ క్రియేషన్స్ కళ్లల్లో పడ్డాడు. దాంతో మొదటి సినిమా రన్ రాజా రన్ తీసి మంచి విజయం సాధించాడు. ఇక సెకండ్ సినిమా ఏకంగా బాహుబలి తర్వాత ప్రభాస్తో సాహో హాలీవుడ్ రేంజ్లో తీసి అదరగొట్టాడు. ఇప్పుడు చాలా గ్యాప్ తీసుకుని పవర్ స్టార్తో సినిమా తీసి హిట్ కొట్టాడు. పవర్ స్టార్ మానియా ఇది. రాత్రి నుంచే డ్యూటీ చేస్తున్న మొత్తం Tollywood, నీల్, సందీప్ రెడ్డి, నాని, నాగ్ అశ్విన్, తేజ్. అయితే ఈ మధ్యలో సుజీత్ కొన్నాళ్లు బాలీవుడ్లో ట్రై చేశాడు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఈ క్రమంలో చిరంజీవి గాడ్ ఫాదర్ సినిమాని డైరెక్ట్ చేయమని ఛాన్స్ వచ్చింది. అయితే రీమేక్ సినిమా చేయను అని మెగాస్టార్ అయినా ఆ సినిమా ఛాన్స్కి నో చెప్పాడు సుజీత్. అప్పుడు మెగాస్టార్కి నో చెప్పి ఇప్పుడు తమ్ముడు పవర్ స్టార్తో తీసి సక్సెస్ కొట్టాడు. అయితే మొదట పవన్ కళ్యాణ్తో సినిమా అని త్రివిక్రమ్ పిలిచినప్పుడు రీమేక్ చేయమని అడిగారట. కానీ సుజీత్ ఒరిజినల్ కథ ఒకటి ఉందని పవన్కి చెప్పడం, పవనకి నచ్చడంతో పట్టాలెక్కింది. మొత్తానికి మూడు సినిమాలతోనే స్టార్ డైరెక్టర్స్ లిస్ట్లోకి వెళ్లిపోయాడు సుజీత్. మరి ఫ్యూచర్లో చిరంజీవితో డైరెక్ట్ సినిమా చేస్తాడేమో చూడాలి. సుజీత్కి గుడికట్టినా తప్పులేదు. ఫుల్ హ్యాపీలో పవన్ ఫ్యాన్స్. సుజీత్ తన మూడు సినిమాలతోనే స్టార్ డైరెక్టర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. భవిష్యత్తులో మెగాస్టార్తో సినిమా చేయడంపై ఆసక్తి ఉందేమో చూడాలి.